తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోడీ గారు కానీ ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా గ్యారంటీ ఆరు గ్యారంటీలు కూడా పూర్తిగా వచ్చాయి. అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ అరాచక పరిపాలన పోయి నిజంగా ఎంతో స్వేచ్ఛావాయువులతో నిజంగా బతుకుతున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ పద్నాలుగు నెలల పరిపాలన పూర్తయినా సరే ఈ రోజుకు కూడా ఎక్కడ కూడా ఎవరు గొడవలు కానీ ఎక్కడ దౌర్జన్యాలు కానీ లేకుండా పరిపాలన కొనసాగుతుంది. అలాగే ఈ ఇలాగ పేద బడగ బడుగు బలహీన వర్గాలకు కూడా చేయూతగా సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఎక్కువగా మన వార్డులో కూడా ఎక్కువ ఈ మధ్యకాలంలో పేపర్లో చూస్తే చాలా ఏరియాలోనే ఎక్కువగా ఉంది. అలాగే గంధం శ్రీనివాసరావు గారు ఏమనుకోవద్దు మరి దయచేసి, కూడా ఎక్కువ నిధులు రాబట్టాలని మేము మనస వాస కోరుకుంటూ మా జనసేన పార్టీ నుండి మేము ఎప్పుడు కూడా మీకు అందుబాటులో అన్ని వేళ సహాయ సహకారాలు అందిస్తామని మనస వాస కోరుకుంటున్నాం.
మన గంధం శ్రీనివాస్ గారు ఏదైతే మెడికల్ నుంచి అవకాశం ఎంతవరకు ఉందో వాళ్ళకి మెడికల్ నుంచి వాళ్ళకి ఇబ్బంది పడకుండా సీఎం ఫండ్ నుంచి మనం ఇక్కడ అరేంజ్ చేశారు.
నాకు ఈ అవకాశం.
అలాగే మనకి ఇంకా మన వార్డులో చాలా మంది ఉన్నారంటున్నారు మన రమణ గారు. ఈరోజు పదిహేడు నుంచి మోడీ గారు బర్త్డే సందర్భంగా అక్టోబర్ రెండో వరకు కూడా మెడికల్ క్యాంప్ పెడదా అని చెప్పి మన సత్యప్రసాద్ గారు, ఆరోగ్యశ్రీ మినిస్టర్ గారు రేపు వచ్చే పది ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇక్కడే ఉంటారు మన జిల్లాలోనే. దానికి కూడా ఒకసారి మన మూడు పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఏ అయితే అంటే మేజర్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మెడికల్ ప్రొఫెసర్ చేస్తారని ఆయన ఇప్పుడే మాట్లాడారు నిన్న, ఈ రోజు కూడా కలిసి ఉన్నాం. దానికి కూడా మనం ఏమైనా ఉంటే అలాంటి ఆలోచన చేయాలని మన రమణ గారికి, గంధం శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న మన వార్డు అధ్యక్షుడు రాజు గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి హృదయపూర్వక నమస్కారం చెప్తూ మా చెల్లెమ్మకి సెలవు
పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు గారికి, అలాగే జనసేన పార్టీ నాయకులు గడ్డం రమణ గారికి, బీజేపీ నాయకులు అధ్యక్షులు రమణ గారికి, అలాగే వచ్చిన కూడా మహిళా కార్యకర్తలందరికీ నమస్కారం. ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో ఇది ఇది మన వార్డులో ఫస్ట్ కేసు అనుకుంటాను ఇది నేను. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు టైంలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ కూడా చాలా కార్యక్రమాలు చేశారు గంధం శ్రీనివాసరావు గారు. ఈరోజు ఇంకా చాలామంది కేసులు ఉన్నాయి కానీ మరి ఆ గవర్నమెంట్ చేసిన మ్యాపింగ్ వల్ల కొద్దిగా ఎలిజిబిలిటీ రావట్లేదు, దానివల్ల వాళ్ళకి ఓపెన్ అవ్వట్లేదు. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ నిన్న కేసు జరిగింది, అదేదో గవర్నమెంట్ నుంచి రావాలంటే ఐదు లక్షలు వచ్చినాం, మరి వాళ్ళకి కూడా టెక్నికల్ ప్రాబ్లం వల్ల స్కీమ్ లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు తీసేశారు, అది తీయడం వల్ల వాళ్ళకి కూడా పెండింగ్ ఉండిపోయింది. అలాగే మన ఈ కార్యక్రమం ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల హెల్త్ కార్డు ఈ మధ్యలో ఓకే అవుతుంది. మన క్యాబినెట్ మీటింగ్లో కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, బీజేపీ నాయకులు మాధవ్ గారు కూడా దానికి ఆమోదం తెలిపారు. దానికి ఈ మధ్యలో కూడా అది వస్తుంది. మొత్తం సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నిట్లు కూడా అమలు అయిపోయాయి ఆల్రెడీ. ఇంకా కొత్త ఇంకా దానికి మించి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మరి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా పనిచేస్తున్నారు. దాని గురించి మరి మన కార్పొరేటర్ కూడా కూడా ఈ వార్డులో ప్రతి ఏ పని చెప్పినా వెంటనే స్పందించే కార్యక్రమం విజయవంతం చేసేటట్టు చేసినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలయికలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైతే సూపర్ సిక్స్ అన్నీ కూడా తూచా తప్పకుండా అన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. అదే భాగంగా ఎవరైతే అట్టడుగు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం వైద్యం చేసుకునే పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం సీఎం రిలీఫ్ ఫండ్ని పెట్టి వాళ్ళు వైద్యం చేయించుకున్న బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ అది లబ్ధిదారుడు అది మన ఎమ్మెల్యే గారి ద్వారాగా సీఎం గారు పంపించగలిగితే తక్షణమే ఎంతైతే మనకి మెడికల్ ఖర్చు అయిందో దాంట్లో మ్యాక్సిమం కొన్ని కొన్ని వాళ్ళు కొన్ని కొన్ని గవర్నమెంట్ సంబంధించి కొన్ని రావు, రిమైనింగ్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి ఈరోజు మనకి మన జల్లా వెంకటరావునికి నలభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ రావడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్న విష్ణు అవుతుంది మనం సుమారుగా ఒక ఐదు నుంచి ఆరు లక్షల వరకు మనం మెడికల్ బిల్ సీఎం రిలీఫ్ పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని ఏదో అది కూడా నెల ఒక నెల రోజుల్లో అది కూడా ఎంతైతే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నారో దాంట్లో మ్యాక్సిమం అవకాశం ఉంది ఎయిటీ పర్సెంట్ వరకు మనకి సీఎం రిలీఫ్ ఫండ్ రావడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా రాబోయే రోజుల్లో అతి తక్కువ టైంలోనే అది ఇప్పించడం జరుగుతుంది. అదే కాకుండా ఎవరికైనా పేదవారు ఎవరైనా ఉన్నా ఆర్థిక స్తోమత బాగోపోయినా వాళ్ళు ఎవరైనా సరే మనకు సంబంధించి హాస్పిటల్ చూపించుకుంటే దానికి అన్ని ఆధార్ కార్డుతో పాటు మెడికల్ బిల్లు, అదేవిధంగా ఆ డిశ్చార్జ్ సమరీ అన్నీ కూడా సకాలంలో మనకి సబ్మిట్ చేస్తే నేను లెటర్ రాసి ఎమ్మెల్యే గారికి ఇచ్చి వీళ్ళు మా కార్యకర్తలు వీళ్ళు వార్డులో ఇబ్బంది పడుతున్నారు, ఈ ఎట్టి పరిస్థితులకి మన సీఎం నుంచి రిలీఫ్ ఫండ్ ఇప్పించాలని చెప్పి మెడికల్కు సంబంధించి ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించమని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతుంది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీ కాకుండా పేదవాడు ఎవరైనా సరే మన నాయకులు మన కార్యకర్తలు ఎవరైనా సరే రికమెండ్ చేయగలిగితే ఎట్టి డబ్బులు ఇచ్చి డబ్బులు డబ్బులు ఇప్పించడం జరుగుతుంది. దీనికి ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచినట్టు ఇచ్చేసిన వార్డు అధ్యక్షులు మన జిత్తు రాజు గారు, అదేవిధంగా కార్యదర్శి కోన వెంకటరావు గారు, అదేవిధంగా జనసేన నాయకులు గడ్డ రమణ గారు, బీజేపీ నాయకులు వార్డు అధ్యక్షులు జీలకర్ర రమణ గారు, వీరమహిళ బుజ్జి చట్టి గారు, ఈ ఇచ్చేసిన మన మా మూర్తి గారు, శ్రీధర్ గారు, అదే బొడ్డు సత్యనారాయణ గారు, మన కుమార్ గారు, ఒక బొడ్డు కృష్ణారావు గారు, ప్రసాద్ గారు, సతీ రంగుల ఇచ్చేసిన వీరమహిళ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఏదైనా సరే మీరు ఇది సంబంధించి మీ మెడికల్ సంబంధించి బిల్స్ ఏదైతే ఉన్నాయో ఆ బిల్స్ క్లియర్ కట్ గా నాకు తీసుకొచ్చి ఇవ్వగలిగితే నేను ఒక లెటర్ రాసి ఎమ్మెల్యే గారికి ఎట్టి పరిస్థితుల్లో పంపించి వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రావాలని చెప్పేసి నేను ఎట్టి పరిస్థితుల్లో హామీ ఇస్తున్నాను. ఏదేమైనా సరే వార్డు మూడు పార్టీ సంబంధించి కూటమి నాయకులు ఎవరైనా సరే అది మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు కాకుండా ఎవరి దగ్గరికి వచ్చినా సరే ఆ సంబంధించి బిల్స్ నాకు సబ్మిట్ చేయగలిగితే ఎమ్మెల్యేగా తీసుకెళ్ళి ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే మెడికల్గా చూపించుకోలేకపోతే ఎవరైతే ఉన్నారో వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.